30 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించాలని జరుగుతున్న మాదిగల పోరాట ఫలితంగా ఆగస్టు 1వ తారీఖు నాడు ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్లు తక్షణమే వర్గీకరించాలి, వీటిని రాష్ట్రాలు వాటిని అమలు చేయాలని చెప్పేసి ఆగస్టు 1వ తారీఖు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును ఆధారం చేసుకొని తీర్పు వచ్చిన గంటలోపే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో నేను వర్గీకరణను అమలు చేస్తాను, తక్షణమే ఆర్డినెన్స్ తీసుకొస్తానని చెప్పేసి వారు నిండు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం జరిగింది. ఆ అసెంబ్లీలో ప్రకటించిన ఆ క్షణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్కన అందరూ భట్టి విక్రమార్క గారు, దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా మాలమాదిగ ఎమ్మెల్యేలంతా మూకుమ్మడిగా హర్షం వ్యక్తం చేసినటువంటి సీన్ను మనం మీడియా ద్వారా చూసినాం. తదనంతరం జరిగినటువంటి పరిణామాలను చూస్తే బీజేపీ పార్టీ ఈ యొక్క తీర్పునిప్పించిందనే రీతిగా 30 సంవత్సరాలు మాదిగలని నిత్యం అనేక రాజకీయ పార్టీల దగ్గర బ్లాక్మెయిల్ చేస్తూ మాదిగ జాతిని గంపగుత్తగా ప్రతి ఎలక్షన్లో అమ్మేటటువంటి మాదిగల ద్రోహైన మందకృష్ణ మాదిగ ప్రకటనలు చూస్తూ వస్తుంటే ఢిల్లీలో ఆయన తీర్పు వచ్చిన రోజు మాట్లాడిన మీడియా సమావేశం, సోమాజిగూడలో ఆయన మాట్లాడిన మీడియా సమావేశం రెండు తరిచి చూస్తే ఢిల్లీలోనేమో ఇది నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు, అదేవిధంగా మా బీజేపీ ఎంపీలు పోరాడి తీసుకొచ్చిరనేమో అక్కడ ప్రకటించుడు. ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చిన తర్వాతనేమో చంద్రచూడ్ గారు చాలా వారి నాయన వారి కుటుంబం చాలా విలువలు కలిగినటువంటి నీతిమంతులు, ఆయన ఎవరికి తలొగ్గడనేమో ఇక్కడ చెప్పిండు. అంటే ఒక సుప్రీంకోర్టును కూడా ఈయన మాటల ద్వారా మాయ చేసేటటువంటి వ్యవహారం ఉన్నటువంటి ఈ మందకృష్ణ తీరు వల్లనే 30 సంవత్సరాలు ఈ వర్గీకరణ జాప్యానికి కారణమైంది. కానీ ఈ మాదిగల యొక్క పోరాట ఫలితంగా ఆనాడు సదాలక్ష్మమ్మ నుంచి మొదలుకుంటే అనేక మంది మాదిగ పెద్దలు పోరాడిన ఈ పోరాటంలో, అనేక మంది మాదిగ బిడ్డలు అమరులైన ఈ పోరాటంలో ఖచ్చితంగా కృష్ణ మాదిగ గారి నిర్లక్ష్యం వల్లనే వచ్చిందని తెలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో అమలవుతున్న క్రమంలో ముఖ్యమంత్రి గారు కమిటీలేసి కమిషన్లు వేస్తుంటే వచ్చి ఆ రోజు హర్షం వ్యక్తం చేసిన నా మాల సమాజాన్ని మొత్తాన్ని కూడా మనువాదులుగా చిత్రీకరిస్తూ వారిని కవ్వింపు చర్యలకు పాల్పడిన కేవలం ఈ మందకృష్ణ మాదిగ మాటల ద్వారానే మన మాల సమాజం మొత్తం తిరిగి మళ్ళీ అందులో కూడా పూర్తిగా మాలలంతా కాదు, కొంతమంది వ్యక్తులు ఈ కృష్ణ మాదిగకి ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తులే తిరిగి వర్గీకరణ వద్దని చెప్పడం అంటే నా వీడియోలు మీరు ఆ రోజు చూసుంటే కృష్ణ మాదిగకి వర్గీకరణ రావడం ఇష్టం లేదు, తిరిగి మాలల్ని రెచ్చగొట్టి మాలలతోనే వద్దనిపిస్తాడు, దయచేసి నా మాల సోదరులు ఎవరు ఈయన కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దని నేను ఆనాడే చెప్పిన. కానీ అంబేద్కర్ వాదులైనటువంటి మాలల్ని కత్తి పద్మారావు గారు మనువాద, జేబీ రాజు గారు మనువాద, గద్దరన్న గారు మనువాద, మన గొల్లపల్లి దయానంద్ అన్న మనువాద, పున్నయ్య గారు మనువాద, ఇట్లా చూస్తే అనేక మంది అంబేద్కర్ వాదులు ఇది సామాజిక న్యాయం, వర్గీకరణ జరగాల్సిందే, అన్నదమ్ములుగా మనం కలిసి ఉండాలని వాళ్ళు మొదటి నుంచి వాళ్ళు అండగా ఉంటే, ఇదే ఈ మందకృష్ణ మాదిగకి గురువు అని చెప్పుకునే సత్యమూర్తి గారు కూడా ఆయన మనువాద, నీకు అండగా నిలబడ్డది ఆయన మాల సామాజిక వర్గమే కదా, పూర్తిగా మాలలు నీకు అండగా నిలబడ్డాలని ఈ రోజు రెచ్చగొట్టి మాదిగల చిరకాల ఆకాంక్షని ABCD వర్గీకరణ అడ్డుకోవడానికి నువ్వు చేస్తున్న కుట్రలను చూస్తే పూర్తిగా నువ్వు బీజేపీ మనువాద పార్టీ ఏజెంట్గా మారితే మాకు అభ్యంతరం లేదు. కానీ బీజేపీని అడ్డం పెట్టుకొని ఇక్కడ వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మీరు టార్గెట్ చేసి మాట్లాడడం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏబీసీ.